నీ మనసు నా మనసు ఏకమై, నీ నీడ అనురాగలోకమై, ప్రతి జన్మలోన జతగానే ఉందాములే. ఓహో ఆ, నీ మనసు నా మనసు ఏకమై. చలిగాలి తొలి మబ్బు పులకించి కలిసే, మనసైన చిరుజల్లు మనపైన కురిసే, దూరాన గగనాల తీరాలు మెరిసే, మదిలోన శతకోటి ఉదయాలు విరిసే, ఆ పరువాల బంగారు కిరణాలలో, ఆ కిరణాల జలతారు కెరటాలలో, నీవే నేనై ఉందాములే. ఆ ఓ ఆ, నీ మనసు నా మనసు ఏకమై. ఆ ఏ నోములో నిన్ను నా చింత నిలిపే, ఏ దైవమో నేడు నిన్ను నన్ను కలిపే, నీ పొందులో ప్రేమ నిధులెన్నో దొరికే, నీతోనే నా పంచ ప్రాణాలు పలికే, ఈ జగమంత పగబోని ఎదిరించిన, ఆ విధి ఎంత విషమించి వేధించిన, నీవే నేనై ఉందాములే. ఆ ఓ ఆ, నీ మనసు నా మనసు ఏకమై, నీ నీడ అనురాగలోకమై, ప్రతి జన్మలోన జతగాని ఉందాములే. ఓ నీ మనసు నా మనసు ఏకమై.